సో వాటర్ చాలామంది గార్డెనర్స్ సరిపోవట్లేదు అంటే అనిపించేది ఏంటంటే అవసరమైన దానికన్నా ఎక్కువ వాటర్ పోసేస్తారు కుండీలకి. సో దానివల్ల పెస్ట్ ప్రాబ్లం ఇంకో అడిషనల్ అది కూడా వచ్చేస్తుంది. సో వాటర్ ఇప్పటి వరకు మాకున్న ప్లాంట్స్కి అయితే మాకు వచ్చే సప్లై క్లియర్గా సరిపోతుంది. బట్ వన్స్ గార్డెన్ పెరుగుతూ వెళ్ళిన తర్వాత రిక్వైర్మెంట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈ సంవత్సరం ఇంకా వర్షాలు బాగా పడ్డాక ఇంత వాటర్ వేస్ట్ పోతుంది అని rain water harvesting system plan చేసాం మేము. సో ఇప్పుడు టెర్రస్ మించి ఏ విధంగా కొంచెం కూడా వాటర్ వేస్ట్ పోకుండా మాకు మేమే క్యాచ్ చేసుకొని ఆ వాటర్తోనే మొక్కలు పెంచుకుందామని. సో మేము తీసుకున్న ఆ ఒక్క డెసిషన్కి మేము చాలా హ్యాపీ ఉన్నాము. Sunlight is the major requirement. మనము బేస్ మిక్స్ నేను అన్ని చే వాటర్ రిక్వైర్మెంట్ మీట్ అయిన తర్వాత టెర్రస్ మీద పెట్టుకుంటే దాదాపుగా మన sunlight requirement around eight months meet అయిపోతుందండి. ఓన్లీ సమ్మర్ మనకి హైదరాబాద్ వెదర్ అయితే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే వరకు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో అందుకోసమని మేము షేడ్ నెట్ ఇనీషియల్గా గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కర్రలు అది కట్టి ఉన్న చిన్న గార్డెన్ కదా అనేసి షేడ్ నెట్ వేసేసే వాళ్ళము. తర్వాత మా రిక్వైర్మెంట్ పెరిగి గార్డెన్ ఎక్స్పాండ్ చేసిన తర్వాత ఇనపవి రాడ్స్ పెట్టించేసుకున్నాము. పెట్టించి ఫిబ్రవరి స్టార్టింగ్లో షేడ్ నెట్ వేసేసుకుంటాము. వేసి మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవగానే తీసేస్తాం. అంటే మనకు ఒకవేళ షేడ్ నెట్ ఎక్కువ ఇయర్స్ రీయూస్ చేసుకోవాలి అంటే అది లేదు, సౌకర్యం లేదు ఉంచేసుకుంటామన్న వాళ్ళు ఉంచేసుకోవచ్చు. మేము తీసేసి వాష్ చేసి లోపల పెట్టేసుకుంటాం మే అండ్ మళ్ళీ next year February from last two years three years నుంచి మేము అదే షేడ్ నెట్ ఇప్పుడు మళ్ళీ అదే రీయూజ్ చేయక చేయపో చేస్తున్నాము. ఈ ఇంట్లోకి మూవ్ అయినప్పుడు మా పిల్లలు చాలా చిన్నవాళ్ళు, two years four years age. So మెల్లగా పిల్లలకి కూడా సస్టైనబిలిటీ గురించి అర్థమవ్వాలి, నేచర్ గురించి అర్థమవ్వాలి, అసలు ఫుడ్ చైన్ ఎలా ఉంది, ఎలా గ్రో చేయాలి ఏంటి అన్నీ షాప్కి వెళ్ళి ప్రతిదీ కొనుక్కోచేయడం కాదు, సెల్ఫ్ సఫిషియెంట్గా ఎలా ఉండాలి, వాళ్ళంతటి వాళ్ళు ఇవన్నీ నేర్చుకోవాలి అనే ఒక ఉద్దేశం కూడా మాకుంది. సో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి. ఆ ప్రొడ్యూస్ వచ్చినప్పుడు అది కోసుకొని దాన్ని పెంచి చూసి తిన్నప్పుడు ఆ ఫీలింగ్ ఏంటో కూడా వాళ్ళకి తెలియాలి అని. సో వాళ్ళని కూడా మెయిన్గా ఇన్వాల్వ్ చేయడం స్టార్ట్ చేసామండి. సో దానివల్ల గార్డెన్ అంటే అందరూ ఎన్ని కూరలు పండాయి ఎంత వచ్చింది అని కాదు, దానిలో ఎంత నేర్చుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మా పిల్లలు ఎలా ఉందంటే ఆ బెనిఫిట్ అన్ని రకాల చెట్లు పళ్ళు అన్నీ గుర్తుపడతారు, అన్నీ చేస్తారు. ఏదైనా పురుగు కనిపిస్తే చూపిస్తారు దీనికి ఏం చేయాలి అని. ఆ కాయలు కోసినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. దాంతో ఇంకా ఇంట్లో కూడా వాళ్ళకి ఆ వేస్ట్ సెగ్రిగేషన్ కానీ నేచర్ పాడు చేయొద్దని ఒక ఐడియా. ఏమైనా ఇప్పుడు ఇంట్లో చిన్న అరటిపండు తిన్నా కూడా ఆ తొక్క తెచ్చి వేరే వెట్ వేస్ట్లో సెపరేట్గా పెడతారు, ఇది వేస్ట్ చేయొద్దని. ఏదైనా చిన్న బాక్సెస్ ఏమైనా వస్తే ఇది పడేయద్దు కదా, మనం అమెజాన్ బాక్స్ వస్తే ఏదైనా వస్తే దాన్ని కంపోస్ట్లో వేయాలి, తీసుకొచ్చి, లేకపోతే ఏదైనా పాతది వాటర్ can, ఏదైనా పెయింట్ డబ్బా ఉంటే దీంట్లో మొక్క పెట్టచ్చు కదా, దీన్ని పడేయకూడదు కదా అని అదొక అవేర్నెస్ నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చినట్టు అవుతుందని మేము అనుకున్నాం.